నమస్కారం. మనకు గురువు మంత్రోపదేశం చేశాడు, లేదా ఒక మంత్రాన్ని మనం ఇతర పద్ధతుల ద్వారా స్వీకరించి ఆ మంత్ర సాధన చేస్తూ ఉన్నాం. కొన్నాళ్ళు గడిచింది, పురస్చరణ చేసాం. లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు సాధన చేస్తున్నాం. అయితే సిద్ధి కలిగింది అని ఎలా తెలుస్తుంది? సిద్ధి కలిగిందని మనం ఎలా గుర్తించగలుగుతాం? సాధకులకి కొన్ని లక్షణాల ద్వారా సాధన చేస్తుండగా కొన్ని లక్షణాలు కలిగి ఆ లక్షణాల ద్వారా మనకు సిద్ధి కలిగిందా లేదా అనేది మనమే స్వయంగా తెలుసుకోవచ్చు. మంత్రం సాధన మొదలుపెట్టిన తర్వాత కొంతకాలానికి, అంటే ఒక స్థాయికి వచ్చిన తర్వాత జపంలో కూర్చుంటాం, మంత్ర ఉచ్చారణ మొదలు పెడతాం. మొదలుపెట్టిన తర్వాత సాధారణంగా ఒక గంట రెండు గంటలు తర్వాత మనలో పూర్తి ఏకాగ్రత పూర్తి ఏకాగ్రత కలుగుతుంది. ఆ కలిగినప్పుడు మనకు ఆ మంత్రం తప్ప మనకేమీ వినిపించదు. అలాగే మన శరీరంలో, మనసులో ఆ మంత్రం ఆ మంత్రం యొక్క అనుభూతులు తప్ప ఇంక వేరే ఎలాంటి అనుభూతులు ఉండవు. మనసులో మంత్రము లేదా ఆ మంత్ర దేవత గురించి ఆలోచనలు తప్ప వేరే ఏ ఆలోచనలు రావు. అది పూర్తి ఏకాగ్రత కలిగినప్పుడు జరిగే విషయం. ఆ సమయంలో ఆ మంత్రం మనలో పుట్టించే శక్తి మన శరీరం అంతా వ్యాపిస్తూ ఉంటుంది. మన చర్మం కింద ఆ శక్తి తరంగాలు ప్రవహిస్తూ ఉంటాయి. మొదట్లో మనం ఆ స్థాయికి వచ్చినప్పుడు ముందుగా మన రెండు కనుబొమ్మల మధ్యలో ఆ శక్తి తరంగాలు ప్రారంభమై కొంచెం కొంచెంగా మన ఫేస్ అంతా, మన మొహం అంతా అలా విస్తరిస్తాయి. రాను రాను క్రమేణా, అంటే కొన్ని రోజులు కావచ్చు, కొన్ని నెలలు కావచ్చు, ఆ శక్తి తరంగాలు మెడ మీద నుంచి చేతుల్లోకి, అలాగే శరీరం అంతా కూడా వ్యాపించడం మొదలు పెడుతుంది. అది ఆ తీవ్రత రాను రాను పెరుగుతూ ఉంటుంది. మొదట్లో కొంచెం కొంచెంగా ఉంటాయి ఆ కదలికలు కానీ, ఆ ప్రవాహం మన చర్మం కింద ఆ కదిలే వేగం కానీ, కానీ రాను రాను అది వాటి తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఈ లక్షణాలు కలుగుతున్నప్పుడు మనం ఒకటి అర్థం చేసుకోవచ్చు, మనకు త్వరలో సిద్ధి కలగబోతుంది అని.
అయితే ఎంతకాలానికి ఇది జరుగుతుంది అని మీరు అడగచ్చు. దానికి సరైన సమాధానం లేదు. ఎందుకంటే ఇది ఒక్కొక్కరి విషయంలో ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒకరికి ఒక సంవత్సరంలో ఒక లక్ష జపం చేయంగానే వాళ్ళకి ఆ స్థాయికి రావచ్చు. ఇంకొకరికి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పట్టచ్చు. ఇంతకుముందు చాలాసార్లు అనుకున్నట్టు అది వాళ్ళు చేస్తున్న విధానాన్ని బట్టి, వాళ్ళు చేస్తున్న తీవ్రతను బట్టి, అట్లాగే వాళ్ళ పూర్వజన్మ సుకృతిని బట్టి కూడా ఆ ఫలితం ఆధారపడి ఉంటుంది. అది ఒకటి మనసులో ఎప్పుడు పెట్టుకుని ఉండాలి. సరే, ఇదంతా అయిపోయింది. ఇంకా సిద్ధి కలిగిందని ఎలా గుర్తించాలి? మంత్రశాస్త్రం ప్రకారం, అలాగే పూజ్యులైన గురువులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి స్వామివారు, ఇతర సద్గురువులు చెప్పిన దాన్ని బట్టి మంత్ర సాధన చేస్తున్నప్పుడు మంత్రసిద్ధి కలిగిన వాళ్ళకి ఆ జపం చేస్తున్న సమయంలో ఒంటి మీద నో రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఒళ్ళంతా ఒక రకమైన జలధరింపు, పులకరింత కలుగుతుంది. కళ్ళ వెంబడి ధారాపాతంగా నీళ్లు కారిపోతూ ఉంటాయి. నోట్లో లాలాజలం విపరీతంగా ఊలుతూ ఊరుతూ ఉంటుంది. ఆ సమయంలో మనకు తెలియకుండానే మనం చిన్నగా సమాధి స్థితిలోకి జారిపోతాం. సమాధి స్థితి అంటే ఏంటంటే మనకు జపం కూడా ఆగిపోతుంది, మనం మంత్రోచ్చారణ కూడా ఆగిపోతుంది. మన మన మనసులో ఎలాంటి ఆలోచనలు ఉండవు, శరీరంలో ఎలాంటి కదలికలు ఉండవు. నిద్ర లాంటి స్థితి, కానీ నిద్ర కాదు, నిద్రపోం, మేలుకొనే ఉంటాం. కానీ ఏం జరుగుతుందో ఏమీ తెలియదు. పూర్తిగా ఒక అనిర్వచనీయమైన స్థితికి వెళ్ళిపోతాం అన్నమాట. ఆ సమయం ఎంత ఆ సమయంలో ఎంతసేపు అలా ఉంటామనేది కూడా చెప్పలేం. అది ఐదు నిమిషాలు కావచ్చు, కొన్ని గంటలు కూడా కావచ్చు. అదే మనకు సిద్ధి కలిగింది అని గుర్తు. మన జపసాధన మనకు ఫలితాన్ని ఇచ్చింది అని ఆ విధంగా తెలుసుకోవచ్చు. అలా సిద్ధి కలిగింది అని మనకు తెలిసి తెలియగానే ఒకసారి మనకు ఆ అనుభవం రాగానే మనం ఇక పురశ్చరణ హోమంతో మన జపసాధనని పూర్తి చేసుకోవచ్చు. అంతటితో ఒక మంత్రాన్ని, ఒక దేవతా సాధనని పూర్తి చేసిన వాళ్ళం అవుతాం. వాటితో పాటుగా కొంతమందికి కొన్ని ఇతర అనుభవాలు కూడా కలుగుతూ ఉంటాయి. అవి ఒక్కొక్కరిలో ఒక్కోలా ఉంటాయి. ఒక రకమైన మనకు తెలియని ఒక శక్తి మనకు కలుగుతూ ఉంటుంది. మంత్రం ద్వారా మనం సాధించేది కాస్మిక్ ఎనర్జీ, ప్రకృతి శక్తి అంటాం. అది ఒక్కసారి మనలోకి ప్రవేశించిన తర్వాత, లేదా ఒక్కసారిగా మనలో ఆ శక్తి పూర్తిగా నిండిన తర్వాత కొన్ని కొన్ని గమ్మత్తులు జరుగుతూ ఉంటాయి.
ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్, మనకు మనం ఎవరి గురించో తలుచుకున్నప్పుడు, ఎవరి గురించో మనం అనుకున్నప్పుడు వాళ్ళంతట వాళ్ళే మన దగ్గరికి రావడం, లేదంటే వాళ్ళ దగ్గర నుంచి మనకు వెంటనే ఫోన్ రావడం. ఒక్కొక్కసారి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది, మనం ఎక్కడో దూరంగా ఉంటుంది ఫోన్, మనం ఎక్కడి నుంచి ఆ ఫోన్ ఎవరు చేశారో చెప్పేస్తాం, మనకు తెలిసిపోతుంది. ఓ పలానా వ్యక్తి ఫోన్ ఫోన్ చేశాడు, అక్కడికి వెళ్తే వాళ్ళే ఆ ఫోన్ వాళ్ళే చేస్తూ ఉంటారు. మనం ఏదో ఒక విషయం గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాం, అంటే ఒక సమాధానం సమాధానం కోసం ఆలోచిస్తూ ఉంటాం. దానికి సమాధానం ఆ రాత్రిపూట కలలో ఎవరి ద్వారానో ఎవరో చెప్పినట్టుగా ఏదో ఒక సంభాషణలో దానికి సమాధానం మనకు లభించడం, లేదు మన ఇంట్లో ఉన్న పుస్తకాల్లో ఎప్పటి నుంచో ఉన్న పుస్తకాలే అవి, అందులోంచి ఒక పుస్తకం తీస్తాం, అందులో యథాలాపంగా పేజీలు తిరిగేస్తుంటే మనం ఏ సమస్య గురించి అయితే ఆలోచిస్తున్నామో ఆ సమస్యకి సమాధానం ఆ బుక్లో కనపడడం. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రకృతి శక్తి ఈ జప సాధన ద్వారా మనలో నిండినప్పుడు మనకు ఎదురయ్యే సంఘటనలు, మనకు ఎదురయ్యే అనుభవాలు. అంటే మనలో శక్తి కలుగుతుందన్నమాట, మనలో శక్తి ఉందన్నమాట. ఇప్పుడు కోరికలు ఎలా తీరతాయి? చాలామంది ఏమనుకుంటారంటే పురస్కరణ అయిపోయింది, జపసాధన అయిపోయింది, ఇంక నా కోరికలు తీరాలి, నేను అనుకున్నవన్నీ జరగాలి. అలా జరగవు. మీకు మంత్రసిద్ధి కలిగిన తర్వాత, అంటే పురస్చరణలు ఎన్ని అయిపోయిన తర్వాత మీకు ఆ మంత్రం మీద అధికారం వస్తుంది, ఆ మంత్రశక్తి మీలో ఉంది. ఇప్పుడు మీ కోరికలు తీర్చుకోవడానికి కామ్య హోమాలు చేయాలి. కామ్య హోమం అంటే, కామ్యం అంటే కోరిక. మనకి ఏ కోరిక తీరాలి అనుకుంటే ఆ కోరికకి సంబంధించిన ఆ కోరికకి సంబంధించిన హోమాన్ని చేయాలి. అయితే ఒక్కొక్క హోమానికి, అంటే ఒక్కొక్క కామ్య హోమానికి ఒక్కొక్క రకమైన పద్ధతి ఉంది. ఆ హోమంలో మనం వాడవలసిన ద్రవ్యాలు, ఏ పదార్థాలతోటి మనం ఆ హోమాన్ని చేయాలి అనేది మనకు శాస్త్రం చాలా క్లియర్గా చెప్పింది. ఇంకొక వీడియోలో ఆ కామ్య హోమాల గురించి డీటెయిల్డ్గా చెప్తాను. శ్రీమాత్రే నమః.